హాయ్ అండి, welcome to home entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో ఆవు పేడతో తయారు చేసినటువంటి భోగి పిడకల యొక్క విశిష్టతని మీకు ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. సో దాంతోపాటుగా అయితే మాకు ఈ రకంగా కార్న్స్ తీసుకొచ్చారండి. ఒలిచివేసినటువంటి ఈ మొక్కజొన్న పొత్తు గింజల్ని తీసుకొచ్చారు. వీటి వలన చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మనం బయట మార్కెట్లో తీసుకునేటటువంటి కార్న్ ఫ్లోర్లో ఓన్లీ స్టార్చ్ మాత్రమే ఉంటుంది, ఫైబర్ మొత్తం కూడా ఈ పై పొట్టులో పోతుంది. కానీ ఈ రకంగా ఎప్పుడైనా, ఇప్పటి వరకు ఫస్ట్ టైం అండి మేము కూడా ఇవి చేయడం. ఎప్పుడైనా కానీ అవైలబుల్గా ఉన్నా మనకి విలేజెస్ సైడ్ వెళ్ళినా సరే ఈ రకంగా రా కార్న్స్ అనేవి మనం గింజలను తెచ్చుకొని ఎండబెట్టుకుని పౌడర్ చేసుకుని పెట్టుకుంటే చాలా మంచిదండి. చాలా ఎక్కువ మొత్తంలో ఫైబర్ వెళ్తుంది. వాటిని వాడుకునే విధానం, వండుకునే విధానం ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో ఈ వీడియోలో అయితే నేను ఈ కార్న్స్ని, ఈ యొక్క మొక్కజొన్న పొత్తు గింజల్ని శుభ్రం చేస్తున్నానండి. ఇందులో ఉన్నటువంటి పొట్టు, తుక్కు, చిన్న చిన్న కంకర్రాళ్ళలా ఉంటాయి కదా, వాటన్నిటిని అయితే తీసివేసి ఒక టూ డేస్ ఎండలో ఎండబెట్టమన్నారు. సో ఈరోజు రేపు ఎండలో ఎండబెట్టేసి తర్వాత ఈ పౌడర్ ఎలా వచ్చిందో మీకైతే నెక్స్ట్ ఇంకో వీడియోలో షేర్ చేస్తాను. చాలా మంచిది, మంచి ప్రోటీన్ ఉంటుంది, మంచి ప్రోటీన్తో పాటు మంచి ఫైబర్ కూడా ఉంటుందండి ఇందులో. అంటే ఈ రకంగా పై పొట్టుతో కనుక మనం ఆడించుకున్నట్లయితే. సో అవి ఎండలో పెట్టుకుని ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఈ రకంగా ఆనపకాయ పాలు కర్రీ ప్రిపేర్ చేశానండి. మా ఇంట్లో ఎక్కువగా ఇష్టంగా తినేది ఆనపకాయ పాలు. సో ఇది నేను మీకు రెండు రకాలుగా చూపిస్తాను. ఆనపకాయని ప్రెషర్ కుక్కర్లో ఒక ఎయిట్ విజిల్స్ పెట్టేసుకున్నానండి. ఈ ఆనపకాయ కొంచెం ముదరగా ఉందని ఎయిట్ విజిల్స్ పెట్టుకున్నాను. విజిల్స్ అయిపోయిన తర్వాత మా బాబుకని చెప్పేసేసి నేను ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి. అంటే తను అంత కారం తినడు కనుక కారం లేకుండా మిగిలిన వాళ్ళు తినలేరు. సో ఈ ఆనపకాయ పాలు కర్రీ అనేది స్పైసీగా తింటారు మా ఇంట్లో. సో అందువలన అయితే నేను రుచికి సరిపడినంత పసుపు, సాల్టు వేసుకుని పాలను వేసానండి. ఈ ఆనపకాయ పాలు అనేది చాలా బలవర్ధకమైన ఆహారం. మీరు అనుకోవచ్చు ఆనపకాయ వాటర్ కంటెంట్ కదా, అందులో ప్రోటీన్ ఏముంటుందంటే ఈ మిల్క్లో ప్రోటీన్ అనేది అధికంగా ఉంటుంది. ఆనపకాయలో వైటమిన్స్, మినరల్స్ అధికంగా ఉంటాయి. సో ఈ ఆనపకాయ పాలు కర్రీకి అయితే నేను తాలింపుని ఇలా రెడీ చేసుకుంటున్నాను. గింజలు ఆ రకంగానే మిర్చి ఎక్కువ వేసుకుంటున్నాను, అంటే స్పైస్ కోసం. ఇదైతే ప్రెషర్ కుక్కర్లోనే పెట్టేయాలి ఈ మిర్చిని. బట్ ప్రెషర్ కుక్కర్లో పెడితే మొత్తంగా ఆనపకాయ కర్రీ అంతా కారంగా ఉంటుంది, అప్పుడు మా బాబు అయితే తినలేడు. సో తన కోసం అని చెప్పి కొంచెం తీసేసి ఈ రకంగా సిమ్ ఫ్లేమ్లో పెట్టి మిర్చీలను అయితే ఫ్రై చేసుకుని ఇందులో పాలు వేసి ఉడకపెట్టుకున్నటువంటి ఆనపకాయని వేసానండి. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బలవర్ధకం, మెయిన్గా చలవ కూడా చేస్తుంది. ఈ వింటర్ సీజన్లో చలవ చేయడానికి తినడం అనుకోకండి. ఈ వింటర్ సీజన్లో ఆనపకాయ పాలు తింటే మనకి లోపల ఉన్న ఆర్గాన్స్కి కూడా చాలా హెల్ప్ చేసినట్టు అవుతుందండి. సో ఈ రకంగా అయితే ఒక కర్రీ ప్రిపేర్ అయిపోయింది. మా బాబుకి కనుక ఒకవేళ ఇలా మొత్తంగా చేసినట్లయితే ఇందులో ఆవాలు తాలింపు వేసుకున్నాము, పప్పులు వేసుకున్నాము, ఇవి తనకి ఇంకా పెట్టకూడదు కనుక ఇది పచ్చిం కర్రీ అండి.
ఉడకపెట్టుకున్న ఏదైతే మనం ప్రెషర్ కుక్కర్లో ఉడకపెట్టుకున్నామో ఆనపకాయలో పాలు, పసుపు, సాల్ట్ వేసుకుని ఒక్క పొంగు పొంగిన తర్వాత తాలింపు వేసుకోవాలి. బాబుకైతే తాలింపులు ఈ రకంగా ధనియా, జీలకర్ర, ఓన్లీ వెల్లుల్లిపాయన తీసుకున్నాను. ఈ స్పైస్ సరిపోతుందండి. ఇవి వేగిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్లోనే మగ్గించుకున్నాను. తనకు కూడా ఇలా అయితే రెడీ చేస్తానండి. కరివేపాకు అవైలబుల్గా లేకపోవడంతో నేనైతే కొత్తిమీరని రెండు కర్రీస్లోనూ లాస్ట్లో గ్యాస్ ఆఫ్ చేసేసిన తర్వాత వేసేసానండి. బాబుకి కానీ లేదంటే ఎవరైనా సరే పథ్యం చేసే వాళ్ళకి ఆనపకాయ పాలు కర్రీ చాలా మంచిదండి. విపరీతంగా బాడీలో వాటర్ కంటెంట్ మెయింటైన్ అయ్యేలా చేస్తుంది. మన బాడీని బాడీ డ్రైగా అయిపోతుంది వింటర్ సీజన్లో. అలా డ్రైగా అవ్వకుండా స్కిన్ని ప్రొటెక్ట్ కూడా చేస్తుంది పాలు ఆనపకాయ కర్రీ అనేది. పథ్యం చేసే వాళ్ళకి, ఈవెన్ సిజేరియన్స్ అయిన వాళ్ళందరికీ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. సో లంచ్ ప్రిపరేషన్ అయిపోతుంది. సో మేమైతే ఈ పేడ ఎక్కువ మొత్తంలో కలెక్ట్ చేసామండి. ఇది ఆవు పేడ చాలా శ్రేష్టం. మన పురాతన సాంప్రదాయంలో, మన సనాతన ధర్మంలో, మెయిన్గా హిందూ సాంప్రదాయంలో గోవు గురించి గొప్ప గొప్ప అర్థాలు ఉన్నాయండి. అందులో గోవులో గో అంటే వరం. మనకి నిజంగా భగవంతుడు ప్రసాదించిన, భూమి మీద ప్రసాదించిన జీవరాశుల్లో గోవు ఒక గొప్ప వరం అని చెప్పాలండి. అంటే ఆవు పేడతో తయారు చేసినటువంటి, ఆవు మూత్రంతో తయారు చేసిన పంచగవ్య అనేది ఎంత విపరీతమైన డిమాండ్ కలిగి ఉందో మార్కెట్లో మీకు ఈ పాటికే తెలిసే ఉంటుంది. సో ఆవు పేడ అయితే గట్టిగా ఉంటుందండి. దాన్ని తీసుకొచ్చి వాటర్ వేసి బాగా కలపాలండి. మెయిన్ ఏంటంటే ఈ ఆవు పేడ అనేది స్మెల్ అనేది ఉండదండి. జనరల్గా ఆవును మెయింటైన్ చేసే వాళ్ళకైతే తెలుస్తుంది. మనకి గేదె పేడకి ఆవు పేడకి మేజర్ డిఫరెన్స్ ఏంటంటే ఆవు పేడ అనేది స్మెల్ లేకుండా ఉంటుంది. సో ఈ రకంగా అయితే చిన్న చిన్న గోగి పిడకల్లాగా అయితే వేసేస్తున్నారండి. ఇది చే చేయడానికి చాలా టైం అయితే పెట్టింది. ఆవు పేడని బాగా వాటర్ కొంచెం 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 వేసుకుని బాగా పిసికి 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 ఆ తర్వాత ఈ ఆవు పిడకలను అయితే గోవు భోగి పిడకల కింద అయితే వేస్తున్నారు. ఇది స్మెల్ ఉండదు కనుక సో మా పిల్లలు కూడా దీంట్లో కన్నం పెట్టడానికి అయితే హెల్ప్ చేసేస్తున్నారు వాళ్ళ నానమ్మకే. ఇది ఈ ఏదైతే మనం ఈ ఆవు పేడ ఉందో అది పిల్లలతోని మనం ఈ దండల్ని భోగి మంటలో వేయించినప్పుడు అసలు ఆ పర్యావరణానికి కానీ మనకు కానీ ఈ ఆవు పేడ వలన ఉండేటటువంటి మేజర్ బెనిఫిట్స్ కనుక చెప్పినట్లయితే వాళ్ళు తెలుసుకుని చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అంటే ఎయిర్ని, గాలిని శుద్ధి చేయడం, సూక్ష్మజీవుల్ని నాశనం చేయడం, మనకి ఏదైతే హానికర బ్యాక్టీరియా ఉందో దాన్ని సంహరించడం, ఇవన్నీ కూడా ఆవు పేడ ఎంత బాగా చేస్తుందో మనం పిల్లలకు గనక వివరించినట్లయితే వాళ్ళే తెలుసుకొని ఈ యొక్క ఈ అన్ని పనులు చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారండి. ఏదైనా సరే అర్థం తెలుసుకుని చేస్తే అది యూజ్ అవుతుంది, లేకపోతే ఏదైనా సరే వ్యర్థంగానే ఉంటుంది. సో ఈ యొక్క భోగి మంటలో ఈ యొక్క ఆవు పేడతో చేసినటువంటి ఈ భోగి పిడకలను వేయడంలో గల కారణం ఎయిర్ని ప్యూరిఫై చేస్తుంది, కాలుష్యాన్ని అరికడుతుంది, మనకి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ కార్న్ఫ్లోర్ పౌడర్ ఎలా వచ్చింది, దాని ఉపయోగాలు, వాడకం అవన్నీ కూడా నేను ఇంకొక వీడియోలో అయితే షేర్ చేస్తానండి. అదేవిధంగా ఈ భోగి పిడకలతోని ఏ విధంగా దండగుచ్చాము, భోగి మంటలో ఎలా వేస్తాము, ఆ భోగి మంటలో వేసినప్పుడు ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా నేను భోగి పండగ రోజు అయితే వీడియో చేస్తానండి డెఫినెట్గా. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసుకోండి, మన ఈ home entertainment for health channel subscribe చేసుకోండి. సో భోగి పండుగ వరకు అయితే వెయిట్ చేయండి. Bye bye.